ఏమిటి, what is happening? కానీ మనం అందరము చాలా బిజీగా ఉన్నాం. I'm a doctor, I'm a scientist, I'm a real estate agent, I'm a editor, I'm this, I'm that. అందరికీ రోగాలు ఉన్నాయి. కూర్చొని ఈ ప్రపంచం బాగలేదు, ఇదంతా మాయా, ఇదంతా మనకు పట్టు చెందింది, దేవుడు ఒక్కడు, ఇదంతా అని చెప్పే స్వామీజీలకు నూటికి నలభై మందికి డయాబెటీస్ ఉంది. నేను డయాబెటిక్ స్పెషలిస్టు అని నూరు డయాబెటిక్ స్పెషలిస్ట్ని తీసుకుంటే అందులో నలభై మందికి డయాబెటీస్ ఉంది. అంటే వీళ్ళందరికీ ఏమీ అర్థం కావట్లేదు, డయాబెటీస్ అంటే ఎందుకు వస్తుంది, ఎలా పోతుంది అని తెలియట్లేదు. అందుకే గడిచిన నలభై సంవత్సరాల్లో డయాబెటీస్ వస్తే బాగు కాదు అనే ఒక భయంకరమైన, కానీ రక్తంలోకి గ్లూకోజ్ ఎక్కువగా చేర్చటం వల్ల ఈ భయానకమైన ఆధునిక పదార్థాలు, ఈ వ్యవసాయం వల్ల వచ్చిన చక్కెర, గోధుమ, కోడిగుడ్లు ఇవన్నీ మన రక్తంలోకి గ్లూకోజ్ను వెంట వెంటనే ఇంతింత ప్రమాణంలో చేర్చటం వల్ల మన నిర్నాళ గ్రంథులు సరిగ్గా పనిచేయక ఈ రోగం వస్తుంది అని ఏ డాక్టరు చెప్పేదానికి ముందుకు రావట్లేదు. నూట యాభై సంవత్సరాల క్రితం ఈ రోగాలు లేనే లేవు అంటే నూట యాభై సంవత్సరాల క్రితం మనుషులు బతకలేదా? హ్యాపీగా ఉన్నిన్నారు. అంటే అప్పుడు ఏం తింటూ నిన్నారు అని ఒక్కరికి తలకు రాలేదా? ఇప్పుడు మనం ఏం తింటున్నాము అంతే తేడా. నేను చెప్పినట్టు కమ్యూనిస్టులకు రోగం ఉంది, ఆర్ఎస్ఎస్ వాళ్లకు రోగం ఉంది, ముస్లింకు రోగం ఉంది, బ్రాహ్మణ్కు రోగం ఉంది, న్యూజిలాండ్ వానికి ఉంది, అమెరికా వానికి ఉంది, అందరికీ అదే రోగమే. అంటే మార్పు ఏమైంది? ముందు తింటున్న ఆహారము ఇప్పుడు తింటున్న ఆహారము మారింది అని చెప్పేదానికి పెద్ద జీనియస్ ఏమీ అక్కర్లేదు. అంటే ఇప్పుడు వచ్చిన రోగాలన్నీ మనం ముందు తింటున్న పదార్థాలని తింటే బాగవుతాయి అనే ఒక ప్రాతిపదికని ఆలోచించేదానికి నీవు జీనియస్ సైంటిస్ట్ కావాల్సిన అవసరం లేదు. Am I right? ఈ చిన్న విశ్లేషణతో మీకు అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, మీరు తింటున్న బియ్యంలో, మీరు తింటున్న గోధుమలో, మీరు తిన్ తాగుతున్న పాలల్లో మన దేహ రచనకు సంబంధం లేని పదార్థాల్ని నింపి మనం తినటం వల్ల మన నిర్నాళ గ్రంథులు పాడైపోయి రోగనిరోధక శక్తి తగ్గి ఈ రోగాలన్నీ మన దేహంలోకి చేరుకుంటున్నాయి. ఎంతవరకు అంటే యాభై అరవై సంవత్సరాలకు వచ్చే రోగాలు మనకు ఐదు సంవత్సరాల పిల్లలకి కూడాను మనం తెచ్చిపెడుతున్నామనే మూర్ఖతనం కూడా అర్థం కావట్లేదు మనకు. ఇంకా ఈ డాక్టర్లు ఏం చెప్తున్నారు? చపాతీలు తిను బాగవుతుంది అంటున్నాడు. చపాతీలు తింటే ఎక్కువ అవుతుందిరా బాబు అంటే నార్త్ అంతా బొలో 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 అని కొట్టుకుంటున్నారు వాళ్ళు.
న్యూజిలాండ్లో ఒట్టి గోధుమలు మాంసం తింటున్నారు, వాళ్లకు మనందరికంటే ఎక్కువ డయాబెటీస్ ఉంది. దిక్కు తెలియట్లేదు వీళ్ళకి, ఏం చెబుతున్నారో తెలియదు ఈ డాక్టర్లకి. ఇంకా అంటే జీవనశైలి రోగం అంటాడు, స్ట్రెస్ అంటాడు, నువ్వు బ్యాంక్ మేనేజర్ కదా అందుకే నీకు రోగం వచ్చింది అంటాడు. ఆటో డ్రైవర్కి వస్తుందిరా బాబు అదే రోగం అంటే సమాధానం లేదు. సో వీళ్ళు చెప్పే కారణాలంతా బూటకం అని మీ అందరికీ ఈ నాలుగు మాటల్లోనే అర్థం అవ్వాలి. బట్ వాళ్ళందరూ ఎక్స్పర్ట్స్, తజ్ఞులు, డయాబెటిక్ స్పెషలిస్టులు. వాళ్ళు చెప్పే కారణాలంతా ఇంత. అంటే బాగు చేయలేక ఏదేదో వాగుతున్నారనేది మీకు అందరికీ అర్థం కావాలి. అంటే గ్లూకోజ్ రక్తంలోకి వెంట వెంటనే పోకుండా ఉంటే మన దేహం నిదానంగా అన్ని పనులు సర్దుకొని కుదురుపడి చేసుకుంటూ ఉంటే ఆరోగ్యం వచ్చేస్తుంది. దానికి తోడు మీ దేహంలో ఉన్న కల్మషాలని మెల్లిమెల్లిగా ఆ రోజుకు ఆ రోజు క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ రెండు విషయాల్ని ఒకేసారి సాధించేదానికి కావలసిన సరంజామా ఈ ఐదు ధాన్యాల్లో దేవుడు కూర్చిపెట్టాడు. అంతే, ఇంకేమీ లేదు ఇక్కడ. విషయం ఇంత సరళంగా ఉంది. అరికెల్లో, సామెల్లో, ఊదులు, కొర్రలు, అండుకొర్రల్లో పీచు పదార్థం ఎనిమిది నుంచి పన్నెండు పాయింట్ ఐదు శాతం వరకు దేవుడు అమర్చాడు. ఎలా అమర్చాడు? పిష్ట పదార్థంతో పీచు పదార్థాన్ని అంచెలంచెలుగా చుట్టి పొదరలు పదరాలుగా, పొరలు పొరలుగా అమర్చాడు. అలా అమర్చటం వల్ల, ఆ విన్యాసం వల్ల పిష్ట పదార్థము మీ దేహంలోకి, రక్తంలోకి, మీ పచననాళం నుంచి చిన్న ప్రేగుల నుంచి రక్తంలోకి రావటం నిదానంగా జరుగుతుంది, సమతూలనంగా జరుగుతుంది, సంయమంతో జరుగుతుంది, నియంత్రణతో జరుగుతుంది. అంటే గ్లూకోజ్ రక్తంలోకి రావటం నియంత్రణ జరిగితే గ్లూకోజ్ వద్దా మనకి? కానే కావాలి. గ్లూకోజ్ ఉంటేనే జీవితం. ఆ గ్లూకోజ్నే మనము ఆక్సిజన్తో కలిపి భస్మం చేస్తే శక్తి వస్తుంది. నేను ఇప్పుడు చెయ్యి ఇలా ఎత్తుతున్నానంటే శక్తి కావాలి, అంటే కొద్దిగా గ్లూకోజ్ని భస్మం చేయాలి. ప్రతి ఒక్క జీవకోశంలో ఆమ్లజనకాన్ని వాడి భస్మం చేయాలి. అదే శ్వాసం, నిశ్వాసం. ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది, గ్లూకోజ్ని భస్మం చేస్తుంది, ఇంగాలామ్లాన్ని బయటికి తెస్తుంది. దాన్నే చూడండిరా వెధవల్లారా అని మన పెద్దలు చెప్తున్నారు. దాన్నే ధ్యానం. ఏమీ లేదు ఇంకా. అంటే ఎంత అద్భుతం జరుగుతుంది తెలుసా అక్కడ? ఈ ప్రపంచం మనకు కనిపించేది ఇదంతా ఎంత ఇంద్రియాలకు తగులుతుందనమాట, అంత మనకు తెలుస్తుంది. ద్రవ ప్రపంచం, గ్లూకోజు ద్రవం అంటే ఒక పదార్థం, ద్రవ్యం. ద్రవ్యము, ద్రవం అంటే నీళ్లు, నీళ్ళగా ఉండేది. ద్రవ్యం అంటే పదార్థం. ద్రవ్యము, ద్రవ పదార్థము, ఘన పదార్థము, వాయు పదార్థము, ప్లాస్మా పదార్థం, ఇలా నాలుగు రకాలు. సో ఈ ద్రవ్యము గ్లూకోజు ఏమైంది? వాయు పదార్థం ఆమ్లజనకంతో కలిసి శక్తిగా మారింది. శక్తి ఏమిటి? ద్రవ్యమా? కాదు, ద్రవ్యాతీతం. ద్రవ్యము ద్రవ్యాతీత ప్రపంచానికి మన జీవకోశంలో ఈ శ్వాస నిశ్వాసం వల్ల జరుగుతుంది. అంటే ఏమైంది? రెండు విభిన్నమైన పదార్థాలు, ద్రవ్య ప్రపంచము, ద్రవ్యాతీత ప్రపంచం. గ్లూకోజు శక్తిగా మారటం అద్భుతమైన యోగక్రియ. అంటే ద్రవ్య ప్రపంచం ద్రవ్యాతీత ప్రపంచానికి మారుతూ శక్తిని విడుదల చేస్తుంది. ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది గ్లూకోజ్లోకి? గ్లూకోజ్ తయారయ్యేటప్పుడు ఇంగాలామ్లము నీటిని కలిపి సూర్య కిరణాల్ని పట్టుకొని ఆ ఆకులు పచ్చగా ఉండే ప్రతి ఒక్క ఆకు గ్లూకోజ్ను తయారు చేస్తుంది. దాన్ని కిరణజన్య సంయోగ క్రియ అంటారు ప్రకృతిలో. అంటే కిరణజన్య సంయోగ క్రియ, ఈ శ్వాసక్రియ ఒకదానికొకటి తద్విరుద్ధం. ఒక చోట గ్లూకోజ్ రెడీ అయితే ఇంకో చోట గ్లూకోజ్ మాయమవుతుంది. ఈ రెడీ కావటంలో సూర్యుని శక్తిని ఇక్కడ పెట్టుకుంటే దీన్ని భస్మం చేయటంలో సూర్యుని శక్తిని నా దేహంలోకి విడుదల చేస్తుంది. అంటే ఆ దేవుడి శక్తి నాలోకి శక్తిగా మారాలంటే ఈ చెట్టులో ఉన్న పత్రహరిత్తు ఆ అద్భుతమైన క్రియను చేస్తుంది. అది ఒక యోగ క్రియ, కిరణజన్య సంయోగ క్రియ, శ్వాసక్రియ. ద్రవ్యాతీత ప్రపంచం, ద్రవ్య ప్రపంచం, ద్రవ్య ప్రపంచం, ద్రవ్యాతీత ప్రపంచం. ఈ డ్యాన్సే జీవితం. అంటే ఆ సూర్యుని శక్తి ప్రతి ఒక్క జీవిలో ఇలా భాసమవుతుంది. అందుకే పొద్దున్న లేచి సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ చీకటి నుంచి వెలుగుకొచ్చే సమయము మళ్ళా రెండు విభిన్నమైన పద అంశాలు, చీకటి, వెలుగు. అదే యోగ సమయము. ఆ సమయంలో కూర్చొని ఈ ధ్యానం చేస్తే, ధ్యానం ఎవరిని చేయాలి? ఈ అద్భుతమైన ప్రపంచాన్ని ఇచ్చిన ఆ దేవదేవుణ్ణి స్మరిస్తూ పది నిమిషాలు ఆ శ్వాసక్రియను గమనించి అదే ధ్యానం, ఇంకేమీ లేదు.
ఎప్పుడైతే నీవు ఆ స్మరణలో ఆ వాయువు, ఆ వాయువుని ఎందుకు గమనించాలి? అదే నిజమైన యోగక్రియ. ద్రవ్య ప్రపంచం ద్రవ్యాతీత ప్రపంచానికి వస్తుంది. అదే అడవిలో జరుగుతుంది, అక్కడి నుంచి ఇక్కడ ఫిక్స్ అవుతుంది. అంటే అడవికి మనకు సంబంధం ఉంది. అడవిలో ఆ ప్రక్రియ జరగకుంటే భూమి మీద ఏ జీవికి శక్తి లేదు. అంటే మనం అడవిని కాపాడుకోకుండా ఉంటే, ఇలాగే అడవిని నరుకుతూ మనం కావాల్సింది మనం చేసుకుంటూ ఉంటే ఆ సూర్య చైతన్యాన్ని ద్రవ్య ప్రపంచంలోనికి దింపేదానికి పత్రహరిత్తు లేకుండా పోతే మనం నాశనం కావటం తథ్యం. అంటే మనం తినేదానికి, ఆరోగ్యంగా ఉండేదానికి, పర్యావరణంలో ఉన్న అడవికి ఈ అవినాభావ సంబంధాన్ని మనం గుర్తించలేకపోవటం వల్ల ఈ కృతక ఆధునిక పద్ధతుల్లో ఎరువులు, నీళ్లు, కలుపు మందులు ఇది అది వేసుకొని దాన్నన్ని నోట్లోకి వేసుకోవటం వల్ల మనకు రోగాలు వస్తున్నాయని ఎవ్వరూ ఏ విజ్ఞాని చెప్పటం లేదు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.